జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నిరంతరం తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం మీద, తెలుగుదేశం పార్టీ పద్ధతుల మీద తీవ్రంగా విరుచుకుపడి కఠినమైన ఘాటైన మాటలతో విరుచుకుపడేవాడు నాని. నానిని తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే కొడాలి నానిని టార్గెట్ చేశారు. అయితే నానిని ఎందుకు మరి ఇంతకాలం అరెస్ట్ చేయలేదు, వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి లోపల పెట్టారు, ఇక నెక్స్ట్ నాని అనే ఉద్దేశమే అందరూ అభిప్రాయంగా ఉంది. ఈలోగా నాని వైద్య పరీక్షల నిమిత్తం హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్లో అక్కడి నుంచి తనకి ఆ వైద్య సంబంధమైన విషయాలతో అమెరికా వెళ్ళి వైద్యం చేయించుకోవాలి అనే వార్తలు కూడా వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో కొడాలి నాని వీసా కోసం, పాస్పోర్ట్ కోసం అప్లై చేశారు. పాస్పోర్ట్ పోలీస్ వెరిఫికేషన్లో రిజెక్ట్ అయింది. పోలీసులకి వెళ్ళి ముందే చెప్పుంటారు కనుక కేసులు ఉన్నాయి, అతనికి పాస్పోర్ట్ వచ్చే అవకాశం లేకుండా చేశారు. అయితే ఇప్పుడు అనుమానిస్తుంది ఏంటంటే ఈయన హైదరాబాద్ వెళ్ళి వైద్య పరీక్షల నిమిత్తంతో అక్కడ అక్కడ ఉండి అక్కడ వేరే అడ్రస్తో పాస్పోర్ట్ తీసుకునే అవకాశం ఉంది కనుక అలా చేసి అక్కడి నుంచి అమెరికా వెళ్ళిపోతారేమో డౌట్ తోటి ఇప్పుడు కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ మొత్తం దేశంలో ఉన్న అన్ని ఓడరేవులకి, విమానాశ్రయాలకి లుకౌట్ నోటీసులు ఇచ్చారు ఇప్పుడు తాజాగా. సో ఇక ఎక్కడైనా సరే ఆయన దేశం విడిచి పారిపోయే అవకాశం లేకుండా లుకౌట్ నోటీసులు ఇచ్చారు. అయితే నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరించడం, కార్యకర్తలను ఉత్సాహపరచడం కోసం మీ మిమ్మల్ని అన్యాయం చేసిన వాడిని ఎవరినైనా సరే వాడి సంగతి తేలుస్తాను నేను అధికారంలోకి వచ్చినాక వాడి పేరు రాసి పెట్టుకున్నాను అంటాం. దాన్ని కౌంటర్ చేయడానికి కొన్ని కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది కనుక నానిని టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇంకా మరికొందరిని కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో కక్ష సాధింపు రాజకీయాల మీద ఎక్కువ శాతం పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది.